ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై ఒకటి మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా ఇమ్మేరు కుమారుడైన సాదోకు బాగు చేసెను. అతని ఆనుకొని తూర్పు ద్వారమును కాయు షెకన్యా కుమారుడైన షెమయా బాగు చేసెను. వ్యాఖ్యాన అంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, తూర్పు ద్వారం. వ్యాఖ్యాన అంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, తూర్పు ద్వారం. వ్యాఖ్యానం: తూర్పు ద్వారాన్ని నెహెమ్యా నాయకత్వంలో బాగు చేసినట్టుగాని నిర్మించినట్టుగాని గ్రంథస్థం కాలేదు. ఇది సూర్యోదయ ద్వారం. ఇది ప్రాకారానికే గాక దేవాలయానికి కూడా ద్వారం. యెహెజ్కేలు గ్రంథం పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, పదకొండవ అధ్యాయం మొదటి వచనం చూడండి. యెహోవా మహిమ ప్రకాశం తూర్పు గుమ్మం వద్ద ఆవరించినట్టు యెహెజ్కేలు దర్శనంలో చూశాడు. జ్ఞానోదయ భానుడు తన కిరణాలను ఆవిష్కరింపజేసేది తూర్పు దిక్కునే. ఆయన మన యేసు క్రీస్తు ప్రభువు, నీతి సూర్యుడు. మలాకీ నాలుగవ అధ్యాయం రెండవ వచనం చూడండి. కావలివారు రాత్రంతా ప్రాకారంపై తిరుగుతూ ఆశగా తూర్పు దిక్కుకేసి చూస్తూ ఉంటారు. తెల్లవారుతుండగా ఈ ద్వారంపై నిలబడి సూర్యోదయాన్ని చూసి రాత్రి గడిచిపోయిందని ఆనందిస్తారు. నగరంలో కూడా ఒకవేళ రాత్రి వేళ భీతిల్లి నిద్రపట్టక పచారులు చేసిన పౌరులు కావలివాడా, రాత్రి ఏ జామైంది అని కేకవేసి అడుగుతూ ఉంటారు. విశ్వాసులంగా మనం తూర్పు ద్వారం వద్ద ఎప్పుడూ నిలబడి ఉండాలి. సూర్యుడు ఉదయించకముందు వేగుచుక్క పొడుస్తుంది. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును అని మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తున్నాం. ఇదే మన ఆశాభావం. ప్రభు అయిన యేసు రమ్ము అని యోహాను పిలుస్తున్నాడు. ఆత్మ పెండ్లి కుమార్తె అనగా సంఘం ప్రభు వచ్చేయి అంటున్నారు. దీన్ని వినే మనమందరం కూడా రమ్ము అని చెప్పాలి అని ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడు ఇరవై వచనాలు మనకి బోధిస్తున్నాయి. పరలోక ప్రార్థనలో నీ రాజ్యం వచ్చునుగాక అని ఆశగా మనం అడుగుతూ ఉంటాం. ఈ ప్రార్థనకు జవాబు వస్తుందని తూర్పు గుమ్మం వద్ద సమకూడి ఎదురు చూస్తూ ఉంటాం. దీనిని ఎత్తబడటం లేక సంఘ ఆరోహణం అని అంటాం కదా. మనం ప్రభువుకు చెందినవారం. అయితే ఇంకా ఈ లోకంలో ఉండి ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. మనం ఈ లోకానికి చెందిన వారం కాం. మన నిరీక్షణ ప్రభువు రాకడకై ఎదురుతెనులు క్రైస్తవ సంఘంలో కనిపించాలని తూర్పు గుమ్మం ప్రోత్సహిస్తోంది. శుభములతో వందనాలు.